మనం ఇక్కడ చూస్తున్నటువంటి waterfalls Moolakona waterfalls అనమాట. మనకు పుత్తూరు నుండి పది కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క మూలకోన వాటర్ ఫాల్స్ కలదు. ఇక్కడ ఏంటంటే ఈశ్వరుని ఆలయం కలదు. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి లొకేషన్స్తో మనకు ఈ వాటర్ ఫాల్స్ అన్ని కూడాను చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి లోయ సుమారు యాభై లో ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అది పెద్ద బావి అనమాట ఇది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, చాలా అందరూ దిగుతున్నారు, వాటర్లో స్నానం చేస్తున్నారు అనమాట. సో ఇవంతా కూడా మనకు బ్యూటిఫుల్ లొకేషన్స్ అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా స్మార్ట్ ఈశ్వర్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఇక్కడ చూస్తున్నటువంటి ప్రదేశమే పుత్తూరు నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి మూలకోన వాటర్ ఫాల్స్. మనకు ఎటు చూసినా పచ్చని చెట్లు, కొండలు, అద్భుతమైనటువంటి లొకేషన్స్ అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ లొకేషన్స్ అన్ని కూడాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాటర్ ఫాల్సే మూలకోన వాటర్ ఫాల్స్. ఇక్కడికి ఎలా చేరుకోవాలని చెప్పి కూడాను ఈ వీడియోలో రోడ్డు మార్గాన్ని క్లారిటీగా చూపించడం జరుగుతుంది. పుత్తూరు బైపాస్ నుండి కొండల చెరువు గ్రామం మీదుగా, కొండల చెరువు నుండి తొర్రూరు, తొర్రూరు నుండి గోపాలకృష్ణాపురం మీదుగా ఇక్కడకు చేరుకోవాల్సి వస్తుంది. గోపాలకృష్ణాపురం నుండి కొంచెం ఇక్కడ మట్టి రోడ్డు మార్గాన్ని మనము ఈ ఆలయం దగ్గరకు చేరుకోవాల్సి వస్తుంది. అద్భుతమైనటువంటి మూలకోన వాటర్ ఫాల్స్ అనమాట. నేను మీకు ఈ వీడియోలో ఇక్కడ నుంచి మనము మట్టి రోడ్డు అనమాట, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ ఇక్కడ నుంచి నిదానంగా వెళ్ళవలసి వస్తుంది అనమాట. సో ఈ వీడియోలో నేను మీకు ఇక్కడ చూడండి, అసలుకి చెప్పాలంటే అద్భుతం. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ మనము ఈ బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ వాటర్లో దుగ్గ మనకు చాలా లోయ అనమాట. ఇది ఈత తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క లోయలో దుగండి, తెలియని వాళ్ళు దుగకండి, దయచేసి చెప్తున్నా. సో ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా స్మార్ట్ ఈశ్వర్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి తక్కువ సమయంలోనే ఈ యొక్క వీడియోని పూర్తి చేయడం జరిగింది. Thank you so much.
அந்த பேர் இவனுக்கு வைக்கடா.
ఏం చూపిరా மச்சான்.
ஓடல வச்சுக்கா.
అడ్డరా ఆ పక్కిరా, ఆ పక్కకు వచ్చాయి.
కానీ పో పో లోపు ముందుకో. అట్నే ఉంటావా? అట్నే.
అయ్యా, అప్పుడు రెండు సెకండ్కి వెళ్ళేది.
మనకు మూలకోనలో ఉండేటటువంటి ఈశ్వరుని ఆలయాన్ని ఈ మెట్ల రహదారి పైన మనము నడవాల్సి వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి లొకేషన్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నటువంటి waterfall చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో నేను మీకు ఈ వీడియోలో మనకు ఆలయాన్ని చూపించడం జరుగుతుంది. మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మూలకోనలో ఉండేటటువంటి ఈశ్వరుని ఆలయం. ఈ మెట్ల దానిపైన మనము ఆలయానికి వెళ్ళవలసి వస్తుందన్నమాట. సో చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా Smart Eswar vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఈశ్వరుని ఆలయాన్ని చూపిస్తున్నాను అనమాట. చాలా అద్భుతంగా కట్టడం జరిగింది పూర్వకాలంలో. చూడండి ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉంది ఆలయం, చాలా అద్భుతం.